Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనము మోదుగ చెట్టు ఆకులతో విస్తారాకు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా వృక్షాల్లాగా ఉంటాయి. మేము మొక్క నుంచి తెంపుకున్నామండి, లేతవి. అక్కడ చెట్లు లేవు. ఇలా ఎక్కువ త్రీ పెటల్స్ ఉంటాయి, అంటే మూడు ఆకులు ఉంటాయి. ఇవేమో మోదుగ పూలు, మనం శివుడికి పూజిస్తాం కదా, ఓన్లీ ఫిబ్రవరి మార్చిలోనే ఉంటాయి అవి ఫ్లవర్స్ అనేటివి. ఇప్పుడు విస్తరాకి మనం ఇలా ఆకులు తెంపుకొచ్చుకున్నాము మోదుగ చెట్టు నుంచి. ముదిరినవి చాలా పైకి ఉన్నాయండి, కిందివి లేతగా ఉన్నాయి. సో మాకు లేతవి అందాయి కాబట్టి లేతవి తెచ్చుకున్నాము. అవి జాయిన్ చేయడానికి చీపురు పుల్లలండి. మునుపటి రోజుల్లో అయితే చొప్పబెండు ఉంటుంది కదా, అదే కంకికి కింద ఉండే కాండము, అది ఎండిన తర్వాత దాని పైన ఉండే పొట్టు గట్టిగా ఉంటుంది కదా, దాన్ని చీల్చుకొని పుల్లల్లా చేసి విసరాకు అల్లుకునే వాళ్ళండి. ఇప్పుడు మేము పుల్లల చీపిరి ఉంటుంది కదా, దానివి తీసుకొని అల్లుతున్నాము. ఫస్ట్ రెండు అలా పెట్టుకోవాలండి ఆకులు. ఆ తర్వాత చుట్టూ పెటల్స్ లాగా మనము జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ చిన్న చిన్న పుల్లల హెల్ప్తో. మీరు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. మీకు తినేటప్పుడు ఇవి గుచ్చుకుంటాయని, తినేటప్పుడు ఇవి పుల్లలు గుచ్చుకుంటాయి కదండి, మీకు ఈజీగా అర్థం అవడానికి ఇలా చేసాము. యాక్చువల్గా అయితే రివర్స్లో గుచ్చుతారండి పుల్లలు, మీకు తెలవడం కోసం ఇలా చేసాము. మనకి కొంచెం ముదిరిన ఆకులు అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి కదా, మనకి వంగిపోయినట్టుగా కనిపిస్తుంది అంతే, లేకపోతే చాలా స్టిఫ్గా ఉంటాయి ముదిరిన ఆకులు తెచ్చి తెచ్చుకొని చేస్తే. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇందులో భోజనం చేస్తే చాలా మంచిదండి. అరిటాకు అవైలబుల్ లేకుంటే ఇదైతే చాలా అవైలబుల్ ఉంటాయి కదా ఇలాంటివి. ఊళ్ళల్లో అయితే చాలా ఈజీగా దొరుకుతాయండి. మా నాన్నమ్మ అయితే చాలా తయారు చేసేది ఇవి. దీపావళి నోములప్పుడు వీటిలోనే అన్ని పెట్టేదండి దేవుడి పూజ టైంకి. ఇందులోనే భోంచేసేవాళ్ళము పూజ అంతా అయిపోయాక. ఈ మోదుగ చెట్టు ఆకుల నుంచి విస్తాలు చేసుకుంటాం కదా, ఇందులో వేడి వేడి అన్నం తింటే మన శరీరంలో రోగ రోగ నిరోధక శక్తి పెరుగుతుందంటండి. ఇంకా ఈ ఆకుల జ్యూస్ని కూడా తగిన మోతాదులో తీసుకుంటే మన జీవితకాలం, అదే మన ఆయుష్ అనేది కూడా పెరుగుతుందంట. లిమిట్లో తీసుకోవాలంట అండి. ఫ్లవర్స్తో కూడా, ఈ మోదుగ పూలతో కూడా చాలా ఆయుర్వేదికంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంటండి మన హెల్త్కి.
మీరు ఎప్పుడైనా ఊర్లలోకి వెళ్ళినప్పుడు, ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా చెట్లు ఏమైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లేట్స్లో కాకుండా ఒకసారి ఇలా చేసేసుకొని తినండి, వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది. మనం పెద్ద ఆకులు, ముదిరిన ఆకులు తెచ్చుకుంటే మనకు విస్తరి సరిపోతుందండి అన్నం తినడానికి. కొంచెం చిన్నగా లేతగా ఉన్నాయి కదా, ఇలా కనిపిస్తుంది అంతే. ఇంకా మనకు పెద్దగా కావాలంటే సేమ్ ఇదాగే ఒక లేయర్ చేసాం కదా, అలా ఇంకో లేయర్ ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు మనము. అప్పుడు మనకు పెద్ద విస్తరి అవుతుందండి. కొందరు ఇస్తారు అంటారు, కొందరు విస్తారు అంటారు. మీరేమంటారండి మీ సైడ్? అంతే, మన బుల్లి విస్తారాకు రెడీ. చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను దీంతో ఒకటి ట్రై చేస్తున్నాను. అలా చూపిస్తున్నాను కదా, అలా ఫోల్డ్ చేసి ఇలా ఒక పుల్ల పెట్టేసి కూడా మళ్ళీ ఇటు సైడ్ కూడా. ఇందులో మనము వినాయకుడు అప్పుడు ఇలాంటివే చేసి ఇలాంటి డొప్పల్లో ప్రసాదం పంచుతారండి. మెయిన్లీ అయితే తాటికల్లు తాగడానికి యూజ్ చేస్తారు. మా నాన్నమ్మ ఎక్కువ ఆకులు ఉన్నప్పుడు కలెక్ట్ చేసుకొని అవి ఎండిపోయాక అవసరం ఉన్నప్పుడు విస్తార్లు చేసేదండి ఈ విధంగా. ఇప్పుడేమో వీటితోనే మనకు ఆర్గానిక్ లీవ్స్ అనేసి, organic leaf plates అనేసి తయారు చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇవి చాలామంది యూజ్ చేస్తున్నారు ఫంక్షన్స్లో, వాటిలో వీటిలో. ఇవి తినడానికి, ఇవేమో స్వీట్స్ వేయడానికి అలా. ఇవి చాలా మంచివి కదండి, నేచర్కి కూడా ఎలాంటి హాని ఉండదు ఇవి యూజ్ చేయడం వల్ల. ప్లాస్టిక్ అస్సలు వాడు. Thank you for watching.